Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో పూజలో ప్రసాదంగా చేసుకునే పూర్ణం బూరెల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కొలతలన్నీ ఎగ్జాక్ట్గా ఫాలో అయితే మనకి పూర్ణం అనేది బయటకు రాకుండా క్రిస్పీగా వస్తాయి. మరి ఈ పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందు రోజు మనం పప్పును నానబెట్టుకోవాలి. ఒక కప్పు దాకా మినపగుళ్ళను వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా బియ్యం వేసుకోండి. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఒక ఆరు గంటలైనా నానబెట్టుకోవాలి. పూర్ణం కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పును వేసుకోండి. దీంట్లో నీళ్ళను వేసుకొని ఒక గంట పాటు పప్పును నానబెట్టుకోండి. మనం నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని నీళ్ళను వడగట్టి మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా మనకి కొంచెం చిక్కగానే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గంట పాటు నానబెట్టుకున్న పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. ఇందులోకి రెండు కప్పుల దాకా నీళ్ళను వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తీసుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని డ్రైన్ అవుట్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లాన్ని వేసుకోండి. ఇందులో నీళ్ళని వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పును వేసుకొని కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యాక ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా యాలకుల పొడిని, వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుందాము. ఈ పూర్ణాన్ని మీకు నచ్చిన సైజులో బాల్లా చుట్టుకోండి. ఎన్ని కావాలంటే అన్ని బాల్స్ని తయారు చేసుకోవచ్చు. మిగిలిన పూర్ణాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పిండిలోకి పావు టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా వంట సోడాను వేసుకోండి. ఈ బూరెలు మంచి కలర్ రావడానికి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా చక్కెరను వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియం థిక్నెస్లో ఉండాలి. ఇప్పుడు లడ్డూల్లా చుట్టుకున్న పూర్ణాన్ని పిండిలో డిప్ చేసుకొని మొత్తం అంతా కూడా కోట్ అయ్యే విధంగా పిండితో కవర్ చేసి ఇలా చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ పూర్ణం బూరెల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో పట్టే విధంగా ఈ పూర్ణం బూరెల్ని స్లోగా డ్రాప్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పూర్ణం బూరెల్ని వేసిన వెంటనే కలపకూడదు. ఒక వైపుకు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి స్లోగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి వేసుకోండి. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని పూర్ణం బూరెల్ని వేసుకోవచ్చు. పూర్ణం అనేది అసలు బయటకు రాకుండా చాలా బాగా వచ్చాయి కదా. మీరు కూడా ఈ పూర్ణం బూరెల్ని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. అమ్మవారికి ఇష్టమైన ఈ Prasadam recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.